బీఎస్ఎన్ఎల్ రజతోత్సవాలు హైదరాబాద్లోని బీఎస్ఎన్ఎల్ ప్రధాన కార్యాలయంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. బీఎస్ఎన్ఎల్ సేవలు ప్రారంభమై ఈ ఏడాదితో ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తవుతున్న నేపథ్యంలో ప్రత్యేకంగా రూపొందించిన బెలూన్లు బీఎస్ఎన్ఎల్ సోమవారం ఆవిష్కరించారు. అంతేకాకుండా రజతోత్సవాల్లో భాగంగా పాఠశాల విద్యార్థులకు నిర్వహించిన చిత్రలేఖనం పోటీలకు అపూర్వ స్పందన కనిపించింది. దాదాపు పద్దెనిమిది వందల మంది విద్యార్థులు పాల్గొన్నారు. విజేతలకు బీఎస్ఎన్ఎల్ వ్యవస్థాపక దినోత్సవాన్ని పురస్కరించుకుని బహుమతులు ప్రదానం చేయనున్నారు. ఈ సందర్భంగా Telangana circle chief general manager Ratnakumar Ganta మాట్లాడుతూ బీఎస్ఎన్ఎల్ సేవలకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని జోడిస్తున్నామన్నారు. దీనివల్ల వినియోగదారులకు మరింత స్పష్టమైన, సమస్యలు లేని సేవలు అందుబాటులోకి వస్తాయన్నారు.
దాని బదులు ఇప్పుడు with the latest trend and technology F T T H connections అని ఇస్తున్నాం, where you will have voice like ordinary landline telephone, plus దాంట్లో కొంత బ్యాండ్ విడ్త్ ఉంటుంది. నౌ ఇప్పుడు ఎఫ్టీటీహెచ్ కనెక్షన్స్కి ఓటీటీ అంటే ఐపీటీవీ, ఆ ఐపీటీవీ అనుసంధానిస్తున్నాం. We are integrating I P T V O T T with F T T H very shortly. Hyderabad కాకుండా మన టోటల్ తెలంగాణలో రూరల్ ఏరియాలో కూడా మీకు ఓటీటీ ఎలా వస్తుందో I P T V, all channels, all cable T Vs will come through F T T H to your home. ఇది కొత్త ట్రెండ్ అండి. దీనికి డిమాండ్ కూడా ఎక్కువ ఉంది. వైఫై ఎఫ్టీటీహెచ్ అనేది మామూలు ల్యాండ్ లైన్ అనే కాన్సెప్ట్తోనే ఉంది. బ్రాండ్ బ్రాడ్బ్యాండ్ ఉన్నా కానీ దాన్ని వైఫై చేస్తున్నాం, రోమింగ్.